Rachakonda Commissionerate పరిధిలోని ఆదిభట్లలో వండర్లా సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్తో మొక్కలకు నీరు పోస్తున్న వాటర్ ట్యాంకర్ను వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరికి పరిస్థితి విషమంగా మారింది. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఇబ్రహీంపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, యాక్సిడెంట్ ఎలా జరిగింది? అసలు అక్కడ ఉన్నటువంటి మృతదేహాలకు సంబంధించి కుటుంబాల కుటుంబ సభ్యులకి ఏమైనా సమాచారం అందించారా? మిగతా వారి పరిస్థితి ఎలా ఉంది?
Thank you Sairam. Adibatla police station పరిధిలోని ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందనే చెప్పొచ్చు. రాచకొండ ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో రావిర్యాల ఔటర్ రింగ్ రోడ్ లోని వండర్లా సమీపంలోని ట్రాక్టర్ తో మొక్కలకు నీరు పోస్తున్న వాటర్ ట్యాంకర్ అయితే ఒక కార్ అయితే ఢీకొట్టింది. ఈ ఈ ప్రమాదంలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి అక్కడికక్కడ మృతి చెందగా మరొక పరిస్థితి విషమంగా ఉంది. మృతులను పోస్ట్ మార్టం నిమిత్తం ఇబ్రహీంపట్నంలోని ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. రోడ్డు ప్రమాద ఘటనపై పూర్తి వివరాలు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే సేకరిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే అటువైపు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ పై రావిర్యాల ఔటర్ రింగ్ రోడ్ పై ఈ ప్రమాదం చోటు చేస్తుందనే తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ ఏదైతే ఆ ఒక వాటర్ ట్యాంకర్ సంబంధించి మొక్కలకి నీరు పోస్తున్న ఒక ట్యాంకర్ అయితే ఒక ఒక వెహికల్ వచ్చి వెనకాల నుంచి అయితే గుద్దింది. ఈ నేపథ్యంలోనే అక్కడున్న ఆ కారులో ఒక వ్యక్తి అక్కడికక్కడ మృతి చెందారు. మరొక పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో కూడా ఆసుపత్రికి అయితే తరలించారు. ముఖ్యంగా ఒక రెడ్ కలర్ కార్ వచ్చేసి ఏదైతే వాటర్ ట్యాంకర్ ని ఢీకొనడంతో కూడా ఈ ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ కారులో ఉన్న వ్యక్తి అక్కడికక్కడికే మృతి చెందాడు. మరొక వ్యక్తికి తీవ్ర గాయాలు అవడంతో కూడా అక్కడి నుంచి సమీపంలో ఉన్న ఇబ్రహీం ఇబ్రహీంపట్నం ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే వైద్యులు కూడా అతనికి చికిత్స అయితే అందిస్తున్నారు. కానీ అతని పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వెంటనే అక్కడ ఉన్న స్థానికులు కూడా పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కూడా పోలీసులు అక్కడికైతే చేరుకున్నారు. ఇమీడియట్ గా ఏదైతే అక్కడ ఎవరైతే ఈ యాక్సిడెంట్ లో గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా అక్కడి నుంచి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి అయితే తరలించారు. పోలీసులు ప్రస్తుతం దీనిపై కేసు అయితే నమోదు చేశారు. అలాగే ఈ యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందనే కోణంలో పోలీసులు అయితే విచారిస్తున్నారు. అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కూడా పోలీసులు అయితే విచారిస్తున్నారు. Sir.
Right, thank you Kumar.